జిల్లా జిల్లా కలెక్టర్ గారు ఎస్ దినేష్ కుమార్ గారు, అలాగే ఎస్పీ ఎస్ బర్ధన్ గారు, అమిత్ బర్దర్ గారు, మరి జన్ మరి ఈ రోజు మన అల్లూరి సీతారామరాజు జిల్లా గంజాయి వద్దు, గంజాయి వద్దు, జీవితమే ముద్దు, మాదక ద్రవ్యాలు వద్దు అనేది ఒకసారి నినాదం చెప్పండి సార్. జీవితమే ముద్దు, జీవితమే.
జిల్లా వ్యాప్తంగా జిల్లాలో ఉంటున్న హెడ్ క్వార్టర్లు మాత్రం కాకుండా ప్రతి ఒక్క ఐటీడీలో కూడా ఒక ర్యాలీ రూపంగా, ఒక వాకథాన్ రూపంగా ఈ message no to drugs, drugs వద్దు బ్రో, వద్దు బ్రో అని ఒక విషయం, ఒక మెసేజ్ ప్రతి ఒక్కరికి కూడా లౌడ్ అండ్ క్లియర్గా మన సొసైటీకి పంపించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ఇవాళ గుంటూరులో మన గౌరవ ముఖ్యమంత్రి వారిలో స్వయంగా అటెండ్ చేసేసి ఒక పెద్ద ఎత్తున ఒక కార్యక్రమం అక్కడ సక్సెస్ఫుల్గా చేయడం జరిగింది. సో ఇవాళ మనం కూడా ఈ కార్యక్రమాల్ని మనం భాగస్వామ్యం చేసి మాత్రం కాకుండా ప్రతి ఒక్కరు కూడా మీరు ఇంటికి వెళ్తున్నప్పుడు మీ పేరెంట్స్కి, మీ సిబ్లింగ్స్, మీ మీ అన్నలు తమ్ముళ్ళకి ఆర్ చెల్లెలకి ఆర్ మీ ఇంటి దగ్గర ఉంటున్న ప్రతి ఒక్క సరసదారులకి అందరికీ కూడా ఈ గాంజాయి గురించి, ఈ మాదక ద్రవ్య ద్రవ్యాల గురించి ఉంటున్న బ్యాడ్ ఇంపాక్ట్స్ గురించి మీరు ప్రచారం చేసి దాన్ని తగ్గించేవలసిన కార్యక్రమం ఖచ్చితంగా జరగాలి. ఇది ఎందుకు మనం ఇంత పెద్ద ర్యాలీ ఎప్పుడైనా మా గాంజా గురించి దీనికి ముందు నిర్వహించామా? లేదు. ఏదో ఒక చోట్ల ఒక పోస్టర్ పెట్టేసి రిలీజ్ చేసినాను. ఇప్పుడు మనం అందరూ కూడా దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది మనం చేస్తామంటే ఏదో తప్పు జరుగుతుంది కదా, అవునా కదా? ఎక్కడో ఒక చోట్ల డేటాలు ఉన్నాయి. పిల్లలు ఈ ఈ మన జిల్లా చూస్తే ఒక టైంలో ఈ గాంజాయి పండించిన ఒక ప్రాంతంగా మనం ప్రకటన చేయడం జరిగింది. దాని తర్వాత పోలీసులు చాలా గట్టిగా ఒక చర్యలు తీసుకొని అక్కడ ఉంటున్న ఎవరెవరు దీన్ని ఇన్వాల్వ్ అయిన అందరినీ అరెస్ట్ చేయడము, ఆ ప్రాంతంలో జరు పండుతున్న ఈ గాంజాలన్నీ కూడా పూర్తి నిర్మూలన చేయడము, ఈ కార్యక్రమం చాలా లాస్ట్ ఒక ఫైవ్ టెన్ ఇయర్స్గా మనం చేయడం వలన ఇప్పుడు మన ప్రాంతంలో ప్రొడక్షన్స్ తగ్గించడం వాస్తవం. ఎందుకంటే లాస్ట్ ఇయర్ మనం ఎస్పీ గారు, ఈగల్ అండ్ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ కలిసి దాదాపుగా ఒక పదిమూడు వేల ఎకరాలు మీరు చూస్తున్న డ్రోన్స్ అట్లా ఒక హైటెక్ డ్రోన్లు చూసి పెట్టి సర్వైల్ చేసిన పేరెంట్స్ కానీ, టీచర్స్ కానీ, ఆర్ లా ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీస్ మన పోలీసులు కానీ, are all other government employees కానీ అందరికీ ఉంటున్న ఒక ముఖ్యమైన బాధ్యత ఏంటి అంటే ఈ గాంజాయి గురించిన ఉపయోగంలో ఉంటున్న విషయాల్ని మనం మార్చేసేసి మంచి దారికి మనం తీసుకురావాల్సిన I mean బాధ్యత ప్రతి ఒక్కరికి ఉంటుంది. మన అందరూ కూడా ఒక అంబాసిడర్గా దీని గురించి చర్చలు చేయడం చాలా చాలా అవసరం. ఇది ఏదో గాంజాయి అంటే ఎవరికి చెప్పకుండా ఎవరైనా మా దాంట్లో బాధితులు ఉండే వాళ్ళని ఓరంగా ప- పక్కన పెట్టేసి మనం ఆ, చిన్న చూపు చూ- చూపించడం మాత్రం కాదు. మనం ఆ, వాళ్ళని ఒక మంచి దారికి తీసుకురావాల్సిన తీసుకురావాల్సిన బాధ్యత కూడా ప్రతి ఒక్కరికి ఉంటుంది. సో దానికోసం ఇప్పుడు డి అడిక్షన్ సెంటర్ని ఇప్పుడు జిల్లా హెడ్ క్వార్టర్లో పెట్టడం జరుగుతుంది. కింద స్థాయిలో ఏఎన్ఎం, ఆశాలు, అంగన్వాడీ వర్కర్లు అండ్ మనకు ఉన్న మల్టీపర్పస్ ఎంఎల్హెచ్పిస్, సబ్సెట్లో ఉంటున్న సిహెచ్ఓస్ కానీ అందరికీ కూడా ఈ సబ్స్టెన్స్ అబ్యూస్ అంటే ఈ మాదక ద్రవ్యాల వలన వచ్చిన ఈ అడిక్షన్ గురించిన అవగాహన సదస్సులు, వాళ్ళకున్న ట్రైనింగ్లు, కెపాసిటీ బిల్డింగ్ చేయడం జరుగుతుంది. వాళ్ళందరూ కూడా వాళ్ళ సహకారంతో ఖచ్చితంగా ఈ విషయ ఈ విషయంని ప్రతి ఒక్క ఇంటింటికి చెప్పి.